Swayambhu Shri Swetharkamula Ganapathi దేవాలయం, విష్ణుపురి, Kazipet.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
గణపతి దర్శనమే కలుగు భాగ్యం, అద్వైత భావనకు ఆది రూపం. గణపతి దర్శనమే కలుగు భాగ్యం, అద్వైత భావనకు ఆది రూపం. పత్రితో పూలతో శిరసుంచి మ్రొక్కితే ఎనలేని సంతోషముందేను స్వామి. చిత్ర విచిత్రాల అలంకారాలతో చేసేము నీ వ్రతము గణపతి స్వామి.
పత్రితో పూలతో శిరసుంచి మొక్కితే ఎనలేని సంతోషముందేను స్వామి. చిత్ర విచిత్రాల అలంకారాలతో చేసే ముని వ్రతము గణపతి స్వామి.
గణపతి బప్పా నీకు మోరి అంటే గజముఖ వరదుడెంతో మురిసెనండి.
గణపతి బప్పానికు మోరి అంటే గజముఖ వరదుడెంతో మురిసెనండి.
గణపతి దర్శనమే కలుగు భాగ్యం, అద్వైత భావనకు ఆది రూపం.
గణపతి దర్శనమే కలుగు భాగ్యం, అద్వైత భావనకు ఆది రూపం.
సచ్చిదానంద స్వరూపుడు గణపతి వచ్చి దీవించేటి వజ్జంటి గణపతి. మెచ్చి భక్తుల ఇంట ఉండ్రాళ్ల కోసము గుజ్జు రూపము తోడ వచ్చేటి హాసము.
సచ్చిదానంద స్వరూపుడు గణపతి వచ్చి దీవించేటి వచ్చండి గణపతి. మెచ్చి భక్తుల ఇంట ఉండ్రాళ్ళ కోసము గుజ్జు రూపము తోడ వచ్చేటి హాసము.
పార్వతి నలుగు నుండి పుట్టినటి వరపుత్రుడండి మన బొజ్జ గణపతి.
పార్వతి నలుగు నుండి పుట్టినటి వరపుత్రుడండి మన బొజ్జ గణపతి.
గణపతి దర్శనమే కలుగు భాగ్యం, అద్వైత భావనకు ఆది రూపం.
గణపతి దర్శనమే కలుగు భాగ్యం, అద్వైత భావనకు ఆది రూపం.
భాద్రపద మాసాన శుద్ధ చవితి నాడు ప్రతియేడు నీ పూజ చేసే ముచ్చుడు. పూజల నింటను తొలి పూజ నీదే మూషిక వాహన మార్తాండ తేజ.
భాద్రపద మాసాన శుద్ధ చవితి నాడు ప్రతి ఏడు నీ పూజ చేసేము చూడు. పూజలన్నింటను తొలి పూజ నీదే మూషిక వాహన మాతాండ తేజ.
కోరిన వరములనే కొంగు నింపే కారుణ్యమూర్తి నిన్ను తల్లి అంపే.
కోరిన వరములనే కొంగు నింపే కారుణ్యమూర్తి నిన్ను తల్లి అంపే.
గణపతి దర్శనమే కలుగు భాగ్యం, అద్వైత భావనకు ఆది రూపం.
గణపతి దర్శనమే కలుగు భాగ్యం, అద్వైత భావనకు ఆది రూపం.
పిండితో బాలుణ్ణి సృష్టించి పార్వతి ఉంచింది కాపల ఎవరు రాని రీతి. అడ్డగించినాడు ఆ బాలుడే శివుని ముల్లోకాలేలేటి కైలాసనాథుని.
పిండితో బాలుని సృష్టించి పార్వతి ఉంచింది కాపాల ఎవరు రాని రీతి. అడ్డగించినాడు ఆ బాలుడే శివుని ముల్లోకాలేలేటి కైలాసనాథుని.
జరిగింది ఇద్దరికి ఘోర యుద్ధం, వేరయ్య గణపతికి శిరసు మొండెం.
జరిగింది ఇద్దరికి ఘోర యుద్ధం, వేరయ్య గణపతికి శిరసు మొండెం.
గణపతి దర్శనమే కలుగు భాగ్యం, అద్వైత భావనకు ఆది రూపం.
గణపతి దర్శనమే కలుగు భాగ్యం, అద్వైత భావనకు ఆది రూపం.
విషయము తెలిసిన శంకరుడంతట జరిగిన దానికి చింతించినాడంట. ఉత్తర ముఖముగా తలపెట్టి ఎవరున్న వారి తలను తుంచి తెమ్మనే భటులను.
విషయము తెలిసిన శంకరుడంతటా జరిగిన దానికి చింతించినాడంట. ఉత్తర ముఖముగా తలపెట్టి ఎవరున్న వారి తలను తుంచి తెమ్మనే భటులను.
తెచ్చారు గణములంత ఏనుగు తలను, నాటి నుండి బాలున కదె ముఖము అయ్యెను.
తెచ్చారు గణములంత ఏనుగు తలను, నాటి నుండి బాలున కదే ముఖము అయ్యను.
గణపతి దర్శనమే కలుగు భాగ్యం, అద్వైత భావనకు ఆది రూపం.
గణపతి దర్శనమే
కలుగు భాగ్యం, అద్వైత భావనకు ఆది రూపం. కైలాసమందున ఆలోచనే జరిగే గణమూల నాయకుడెవరని ఒకనాడు శంకరుడంతట పోటీని పెట్టాడు షణ్ముఖ గణపతులిద్దరికీ నాడు.
కైలాసమందున ఆలోచనే జరిగే గణమూల నాయకుడెవరని ఒకనాడు శంకరుడంతట పోటీని పెట్టాడు షణ్ముఖ గణపతులిద్దరికి నాడు.
ముల్లోకములు చుట్టి ఎవరు ముందు తన వద్దకొస్తారు పదవి పొందు.
ముల్లోకములు చుట్టి ఎవరు ముందు తన వద్దకొస్తారో పదవి పొందు.
గణపతి దర్శనమే కలుగు భాగ్యం, అద్వైత భావనకు ఆది రూపం.
గణపతి దర్శనమే
కలుగు భాగ్యం, అద్వైత భావనకు ఆది రూపం. గుజ్జురూపుండైన తానెట్లు తిరిగేది ముల్లోకాలు అంటూ చింతించే గణపతి. అంతలోనే వచ్చే ఆలోచనొక్కటి తండ్రి చుట్టూ తాను తిరగంగా చక్కటి.
గుజ్జురూపుండైన తానెట్లో తిరిగేది ముల్లోకాలు అంటూ చింతించే గణపతి. అంతలోనే వచ్చే ఆలోచనొక్కటి తండ్రి చుట్టూ తాను తిరగంగా చక్కటి.
షణ్ముఖుడే తీర్థము చూడవెళ్ళినా గణపతి ముందుగా తానచట ఉండెనా.
షణ్ముఖుడే తీర్థము చూడవెళ్ళినా గణపతి ముందుగా తానచట ఉండెనా.
గణపతి దర్శనమే కలుగు భాగ్యం, అద్వైత భావనకు ఆది రూపం.
గణపతి దర్శనమే
కలుగు భాగ్యం, అద్వైత భావనకు ఆది రూపం.
గణమూలకధిపతి అయినందునాత.
దేవుడు గణపయ్య దేవుడే మన గణపయ్య, బాలుడు బంగారు బాలుడే మన గణపయ్య.
దేవుడు గణపయ్య దేవుడే మన గణపయ్య, బాలుడు బంగారు బాలుడే మన గణపయ్య.
ఎండి కొండల్ల నుండి ఎలకనెక్కి వచ్చునంట.
దేవుడు గణపయ్య దేవుడే మన గణపయ్య, బాలుడు బంగారు బాలుడే మన గణపయ్య.
దేవుడు గణపయ్య దేవుడే మన గణపయ్య, బాలుడు బంగారు బాలుడే మన గణపయ్య. భాద్రపదం శుద్ధ చవితి వచ్చిందంటే చాలు బంగారు విఘ్నేశుడు కదలి వచ్చు మన చెంతకు.
కదలివచ్చు మన చెంతకు, కదలివచ్చు మన చెంతకు.
వాడవాడ వెలసి ఉంటాడే మన గణపయ్య, రోజు రోజు పూజలందునే మన గణపయ్య.
వాడవాడ వెలసి ఉంటాడే మన గణపయ్య, రోజు రోజు పూజలందునే మన గణపయ్య.
దేవుడు గణపయ్య దేవుడే మన గణపయ్య, బాలుడు బంగారు బాలుడే మన గణపయ్య.
దేవుడు గణపయ్య దేవుడే మన గణపయ్య, బాలుడు.
పుష్కరము అంటే ఏమిటి? పుష్కరము అంటే అది ఒక బ్రాహ్మణుడి యొక్క పేరు. ఆ పుష్కరుడు అనే ఒక బ్రాహ్మణుడు స్థితినంతా బాగా గమనించిన వాడే అఘోరమైనటువంటి తపస్సును చేసి ప్రతి జీవిని కూడా ముఖ్యముగా మానవులను తరింపచేయడానికి ఏదైనా ఒక ఉపాయము చేసి అవకాశాన్ని కల్పించుకోవాలి అనే ఒక ఆలోచనతోటి బ్రహ్మ గురించి తపస్సు చేస్తాడు. బ్రహ్మ గురించి తపస్సు చేస్తే ఆ బ్రహ్మ ప్రత్యక్షమై ఏం వరం కావాలి అని అడుగుతాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు చెప్తాడు, అయ్యా నేను ముఖ్యముగా మానవుల యొక్క పాపములను తొలగించేటువంటి క్రియలో అందరికీ పుణ్యాన్ని కలిగించేటువంటి ఒక పద్ధతిలో నన్ను ఎవరు తాకితే వారికి పాపమంతా పోయేట్టుగా నాకు వరం కావాలి అని అడుగుతాడు.
అప్పుడు ఏం చేస్తాడు? నువ్వు ఉదక రూపంలో ఉండాలి, జలతత్వ రూపంలో ఉండగలుగుతావా అని అడుగుతాడు. ఆ బ్రాహ్మడు నేను జలతత్వ రూపంలో ఉంటాను అని చెప్తాడు. అప్పుడు ఏం చేస్తాడు ఆ బ్రహ్మ? ఆ బ్రాహ్మణ్ణి జలతత్వ రూపంలో చేసి తన కమండలంలోకి ఆ బ్రాహ్మణ్ణి వేసుకుంటాడు. అంటే బ్రహ్మ యొక్క కమండలంలో ఆ పుష్కరుడు ఉంటాడు. కాబట్టి బ్రహ్మహత్య చేసినా, బ్రాహ్మణ హత్య చేసినా, గోహత్య చేసినా పాపము ప్రక్షాళనము కావాలి అంటే ఆ కమండలంలోని నీళ్లను కనుక చల్లుకున్నట్టయితే అటువంటి పాపం కూడా, అంత ఘోరమైనటువంటి పాపం కూడా నశిస్తుంది. అటువంటి వరాన్ని కోరుకొని ఆ కమండలంలో ఉంటాడు ఆ బ్రాహ్మడు. ఇంత శక్తిని, ఇంత మహత్యాన్ని, ఇంత పుణ్యాన్ని కలిగింపచేసేటువంటి అవకాశము ఆ బ్రాహ్మణుడికి కలిగింది అని బృహస్పతి అంటే గురుగ్రహము తపస్సు చేస్తాడు. నేను కూడా అది కోరుకోవాలి, నేను కూడా ఆ విధంగా ప్రజలందరికీ కూడా ఆరోగ్యాన్ని, సంతోషాన్ని, పాపమును తొలగింప చేయాలి అని అనుకొని అతను కూడా తపస్సు చేయడానికి సన్నద్ధుడవుతాడు. ఆయన కూడా ఘోరమైనటువంటి తపస్సు చేస్తాడు. అప్పుడు మళ్ళీ బ్రహ్మ ప్రత్యక్షమవుతాడు. ప్రత్యక్షమై ఆ బృహస్పతిని అడుగుతాడు, ఏమయ్యా నీకేం కావాలి అంటే, నీ కమండలంలో ఉండేటువంటి పుష్కరుడు అనే బ్రాహ్మడు ఎవరైతే ఉన్నారో అతన్ని కనుక నువ్వు తొలగించినట్టయితే నేను అందులోకి ప్రవేశిస్తే నా వల్ల అందరూ ముక్తిని పొందాలి, నాకు ఆ వరం కావాలి అని అడుగుతాడు. అప్పుడు ఆ లోపల ఉండేటువంటి పుష్కరుడు దాన్ని ఒప్పుకోడు. నేను ఒప్పుకోను, నేను ముందే వచ్చేసి ఉన్నాను కాబట్టి నేను దాన్ని ఒప్పుకోను అంటాడు. అంటే ఆ బృహస్పతి ఏం చేస్తాడు? మళ్ళీ తపస్సు చేస్తాడు. తపస్సు చేస్తే విష్ణుమూర్తి ప్రత్యక్షమవుతాడు. ఈ విష్ణుమూర్తి ప్రత్యక్షమై ఏమిటి అని అడిగితే తనకున్నటువంటి కోరికను చెబుతాడు. అప్పుడు ఆయన ఏం చేస్తాడు? నువ్వు పరమేశ్వరుడిని తపస్సు చేయని చెప్తాడు. ఆయన శివుడి కోసం కూడా తపస్సు చేస్తాడు. శివుడి కోసం ఎప్పుడైతే తపస్సు చేస్తాడో ఆ శివుడు, ఈ కేశవుడు అంటే విష్ణుమూర్తి ఇద్దరు కలిసి ఒక ఉపాయం చెబుతారు. నువ్వు మళ్ళీ బ్రహ్మకే తపస్సు చెయ్యి, బ్రహ్మ నీకు వరాన్ని ఇస్తాడు, ఆ వరం ఇచ్చేట్టుగా మేము రాశులుగా మారి నీకు అనుగ్రహాన్ని కలిగిస్తాము, ద్వాదశ రాశులుగా మారి నీకు అనుగ్రహాన్ని ఇస్తాము అని చెప్తారు. ఒక సమయం ద్వారా ఆ బ్రహ్మ పాదాలు కడుగుతాడు ఆ ఉదకంతో. ఆ ఉదకంతో పాదాలు కడుగుతున్నాడు. బ్రహ్మ కడిగిన పాదము అని తిరుపతిని మనం కీర్తిస్తాం. బ్రహ్మ కడిగిన పాదము అని అంటే విష్ణుమూర్తి యొక్క పాదంని బ్రహ్మ కడిగినాడు అని అర్థం. ఆ బ్రహ్మ ఆ పాదాలు కడుగుతాడు. విష్ణుమూర్తి యొక్క పాదాలు కడిగేట్టుగా చేసుకొని విష్ణుమూర్తి పాదాలు కడిగించుకుంటాడు బ్రహ్మతోటి. ఆయన ఏం చేస్తాడు? ఆ ఉదకంతో కాళ్ళు కడుగుతాడు. ఆ కాళ్ళు కడిగినటువంటి నీళ్ళు ఏమవుతాయి? నాలుగు దిక్కులుగా వెళ్ళిపోతాయి.
ఈ నాలుగు దిక్కులుగా వెళ్ళిపోయిన ఒక దిక్కుగా ప్రవహించినటువంటి అంటే దక్షిణ దిశగా ప్రవహించేటువంటి ఉదకం మొత్తం కూడా జారిపోతున్నదని చెప్పి పరమేశ్వరుడు ఆ నీటిని తీసుకొని తన జటాజుటములో బంధించుకుంటాడు. బంధించుకొని లోపల నిక్షిప్తం చేసుకుంటాడు ఆ నీళ్ళను మొత్తం కూడా. ఆమె గంగ అయి కూర్చుంటుంది. ఈ పార్వతికి ఎక్కడ లేని కోపం వస్తుంది. ఈ శివుడేంది, నేను ఉండంగా ఇంకో ఆమెను తీసుకొచ్చి నెత్తి మీద కూర్చోబెట్టుకున్నాడు, ఈ సవతి పోరు వచ్చేట్టున్నదని చెప్పి ఆమె ఆ బాధను భరించలేక, గంగను వదిలించలేక, ఆమెకు ఆ శక్తి లేక, శివుణ్ణి అడగలేక గణపతిని పిలిచి చెప్తుంది. అరే అక్కడ ఇంకో మీ తల్లి కూర్చున్నదిరా, ఏమైనా ఆమె నెత్తి మీద పెట్టుకున్నాడు, ఆమె గురించి ఆలోచిస్తున్నాడు, నా గురించి మర్చిపోయేటట్టున్నదిరా, నువ్వు ఏం చేస్తావో ఏమో, నువ్వే ఏదైనా చేయాలని చెప్తాడు. సరే నేనే ఏదైనా ఒకటి చేస్తాను, ఒక ఉపాయం ఆలోచిస్తాడు. ఇక్కడ ఒక విషయం ఏం జరుగుతుందంటే, గౌతమ మహాముని, ఈ గౌతమ మహాముని ఏం చేస్తాడంటే ఆయన ఒకసారి తపస్సు చేస్తాడు. ఎందుకు తపస్సు చేస్తాడంటే, ఒక బ్రాహ్మడేమో పుష్కరుడే అక్కడ కూర్చున్నాడు, బృహస్పతి ఏమో ముగ్గురి యొక్క తపస్సు చేసి వరాన్ని పొందాడు. అట్లా కాకుండా నిజముగా నేను ఇక్కడ ఉండేటువంటి ప్రజలందరి యొక్క ఆకలి దప్పులు తీర్చేందుకు ప్రయత్నం చేసి తపస్సు చేస్తానని తాను కూడా తపస్సు చేసి ముగ్గురు మూర్తుల యొక్క అనుగ్రహాన్ని పొందుతాడు. ముగ్గురు మూర్తుల యొక్క అనుగ్రహాన్ని పొంది ఒక పెద్ద స్థలాన్ని ఏర్పాటు చేసుకొని అందులో తాను తపస్సు చేస్తూ కూర్చుంటాడు. ఆయన పొందినటువంటి వరం ఏమిటి అంటే, తను ఆ స్థలంలో కూర్చొని తపస్సు చేస్తే చాలు పంటలన్నీ పడిపోతాయి. ఆయన తపస్సు మొదలుపెట్టిందంటే పంటలన్నీ వచ్చేస్తాయి. అటువంటి వరాన్ని కోరుతాడు. అప్పుడు ఏం చేస్తాడు ఆయన, ఆ రోజు రావడం, అట్లా తపస్సు చేయడం, ధాన్యం రాగానే ధాన్యాన్ని తీసుకోవడం, వండడం, అందరికీ పెట్టడం, ఓ విశేషమైనటువంటి అన్నదానం చేస్తాడు ఆయన. అట్లా అన్నదానం చేస్తూ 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 ప్రపంచమంతా అంటే ముల్లో సప్తలోకాలన్నిటికీ తెలిసిపోతుంది. గౌతమ మహాముని సేద్యం చేసి తపోబలంతో ప్రజలందరికీ అన్నార్తుడై ఆకలి దప్పులు లేకుండా చేస్తున్నాడు. ఓహో ఇది చాలా బాగుంది, మంచి పని చేస్తున్నాడు అనే పేరు పుష్కరుడి కంటే ఎక్కువగా వచ్చింది, బృహస్పతి కంటే ఎక్కువగా వచ్చింది. ఇది బాగానే ఉంది. ఒకసారి ఆరుగురు ఋషులు అంటే సప్త ఋషులు కదా, అందులో గౌతమ మహాముని ఒకడైతే మిగతా వాళ్ళు అంటే అత్రి, భరద్వాజుడు, ఆంగిరసుడు, విశ్వామిత్రుడు వీళ్ళంతా ఏం చేస్తారంటే ఈ విషయం తెలుసుకొని ఒకసారి వారు భోజనం చేయడానికి వస్తారు. వచ్చిన తర్వాత ఈ గౌతమ మహాముని చక్కగా వాళ్ళకు భోజనం ఏర్పాటు చేసి భోజనం పెడతారు. ఆ మునులంతా కూడా ఆశీర్వదించి వెళ్ళిపోతారు. ఇదంతా మన గణపతి గమనిస్తాడు. ఓహో మా అమ్మ బాధ తీర్చాలి, తీర్చాలంటే ఏదో ఒక ఉపాయం చేయాలి అని చెప్పి ఏం చేస్తాడు, ఒక ఆవును సృష్టిస్తాడు. సృష్టించి ఆ చేనులో పడేస్తాడు. ఆ ఆవు ఏం చేస్తుంది, పోయి చేనంతా మేసేస్తుంది. ఈయన తపస్సు చేయడం, అవి వృద్ధి కావడం, పోయి లేచి చూసేసరికి ఏమీ లేకపోవడం. ఈయనకు అర్థం కాదు, అరే ఏమవుతుంది, నేను రోజు తపస్సు చేస్తున్నా, రావాల్సిన ధాన్యం వస్తలేదు, ఏమవుతుందని చెప్పి ఒకసారి పరీక్షగా చూస్తాడు. చూసి తపస్సు చేస్తాడు. తపస్సు చేసి చూస్తాడు. చూసేసరికి ఆవు వచ్చి తినేస్తుంది.
కోపం వస్తుంది నీకు బాగా, నేను అందరికి అన్నం పెడుతుంటే ఈ ఆవు ఒక్కటి వచ్చి అన్నీ తినేసిపోతుంది అని చెప్పి ఆయన ఏం చేస్తాడు, ఆ పక్క నుండి అటువంటి దర్భపులను ఒకటి తీసి ఆవు మీద వేస్తాడు. దర్భకి ఎంత శక్తి ఉంటుందంటే మనకు గ్రహణాలు సంభవిస్తే మన ఇండ్ల మీద దర్భ అందుకే వేయాలి, దర్భ తప్పనిసరిగా వేయాలి, పచ్చళ్ళ మీద కానీ దేవుడి మీద కానీ తప్పనిసరిగా వేయాలి. వాడికి ఉష్ణ శక్తిని వికర్షించేటువంటి శక్తి ఉంటుంది. ఈయన ఏం చేస్తాడు, ఆ దర్భపుల్ల తీసి ఆవు మీద వేస్తాడు. ఆ దర్భపుల్ల యొక్క వేడికి ఆవు కాలిపోతుంది మొత్తం. ఆవు కాలిపోయి బూడిద పడిపోతుంది. బూడిద కాగానే ఈయనకి ఆవును చంపిన గోహత్య పాతకం చుడుతుంది. అరే ఆవును చంపేసిండు కదా, గోహత్య చేస్తుంది కదా అని మదన పడిపోతుంటే ఆ మిగతా ఆరుగురు ఋషులు వచ్చి, నువ్వు ఆవును చంపినావు కాబట్టి నువ్వు ఇంతవరకు చేసిన పుణ్యం అంతా పోయింది, నీకు ఆ పుణ్యం లేదు, కాబట్టి నువ్వు పాపాత్ముడవి, నీకు పుణ్యం కలగాలంటే శంకరుణ్ణి ప్రార్థన చేయాలి. గణపతికి ఎక్కడలేని ఆనందం కలుగుతుంది, తన పథకం అంతా పారుతుంటుంది మెల్లమెల్లగా. ఈ గౌతమ మహాముని ఏం చేస్తాడు, వాళ్ళు చెప్పారు కదా అని మంచి తపస్సు చేస్తాడు. తపస్సు చేయగానే భోలాశంకరుడు కదా ప్రత్యక్షమవుతాడు. వెనక ముందు ఏమి ఆలోచించాడు, ఈయన అడిగాడు, నా పంటలన్నీ నాశనమైన, ఆవు వచ్చింది మొత్తం తిన్నది, ఇప్పుడు ఏమి లేకుండా పోయింది, నాకు తపస్సు శక్తి లేక నిర్వీర్యమైపోయినా ఆ ఆవును చంపిన హత్య నా మీద ఉన్నది, ఆ పాతకం పోవాలంటే ఏం చేయాలి, నువ్వే దారి చూపాలంటే ఏం చేయమంటావు చెప్పురా నేను చేస్తా అంటే, ఏమి లేదు అదంతా కడిగేయాలి కాబట్టి నీ జటాజూటంలో ఉన్నటువంటి గంగమ్మను ఒక్కసారి వదిలిపెడితే అది అంతా కొట్టుకుపోతుందని చెప్తాడు. సరే భక్త సరే మంచిదని చెప్పి ఆయన ఏం చేస్తాడు, ఆ మొత్తం విడిచేస్తాడు. ఆ గంగమ్మ ఏం చేస్తుంది, ఆ భూమి మీదకి వచ్చి అట్లా పారుతూ పారుతూ వెళ్ళిపోయి ఖాళీ పడిపోయి ఉన్నటువంటి ఆవును తాకుతూ వెళ్ళిపోతుంది. గోవును తాకుతూ వెళ్ళిపోయిన కారణం చేత దాన్ని గోదావరి అని పిలిచారు. అంటే గోదావరి పుష్కరానికి ఎందుకంత ప్రాధాన్యత వచ్చింది అంటే గోవు యొక్క బూడిదను తాకుతూ వెళ్ళి కడుగుతూ వెళ్ళిపోయింది కాబట్టి దానికి గోదావరి అని పేరు వచ్చింది. ఆ విధంగా ఆ గంగమ్మ బయటికి వచ్చేసింది, పార్వతి ఊపిరి పీల్చుకున్నది, గణపతి సంతోషపడ్డాడు. గౌతమ మహాముని కూడా నిరంతరం గంగ ప్రవహిస్తే అందరూ వ్యవసాయం చేసుకొని పాడి పంటలతో సమృద్ధిగా ఉండాలి అని పరమేశ్వరుని కోరుకుంటాడు. గంగను బంధించవద్దని చెప్తాడు. గంగ బంధించబడదు, నిరంతరం స్రవిస్తూనే ఉంటుంది. ఆ విధంగా ప్రవహించినటువంటి గోదావరికి ఒక మహత్తు ఉన్నది. అయితే ఎప్పుడైతే గౌతమ మహాముని నుంచి ఈ నీరు ప్రవహించుకు వెళ్ళిపోతూ ఉన్నదో అప్పుడు బృహస్పతికి ఈ ముగ్గురు దేవతలు కూడా వరమిస్తారు. ఏమని వరమిస్తారంటే 12 రాశులు ఉంటాయి. ఈ 12 రాశుల్లో ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క రాశికి వెళ్తావు. ఆ రాశికి వెళ్ళినప్పుడు నీకు ఆ పుష్కరం వస్తుంది. అంటే మేషరాశిలోకి వెళ్ళినప్పుడు గంగా పుష్కరం అని, వృషభ రాశిలోకి వెళ్ళినప్పుడు నర్మదా పుష్కరం అని, ఇట్లా ఒక్కొక్క దానికి ఒక్కొక్క పుష్కరం ఉండి సింహరాశికి ప్రవేశమైనప్పుడు గోదావరి పుష్కరం ఏర్పడుతుంది. ఈ విధంగా వాళ్ళు ఆయనకు వరం ఇస్తారు. ఎట్లా ఇస్తున్నారు అంటే, నీకు అందరినీ తరింప చేయాలనే ఆలోచన ఉన్నది, పుష్కరుడికి కూడా అదే ఆలోచన ఉన్నది. కాబట్టి ఏ గ్రహం ఎప్పుడైతే మారిపోతున్నాడో బృహస్పతి, ఆ మారిపోయిన 12 రోజులు కూడా నువ్వు ఆయనకు తోడుగా ఉండాలి. దానికి ఆ పుష్కరుడు కూడా ఒప్పుకుంటాడు. ఒప్పుకొని రాశి మారైన 12 రోజులు బృహస్పతితోటి ఆ పుష్కరుడు ఉంటాడు కాబట్టి పుష్కర యోగం కలుగుతుంది. కాబట్టి ఆ పుష్కరము 12 రోజులు కూడా ఎవరైతే స్నానములు చేస్తారో, దాన ధర్మములు చేస్తారో, ముఖ్యంగా పితృకార్యాచరణ అంటే గతించిన వారి కోసం పిండ ప్రదానములు చేస్తారో, అర్ఘ్యములు చేస్తారో వారికి పుష్కరుడి యొక్క యోగం కలుగుతుంది. ఆ విధంగా ఆ 12 రోజులు విశేషంగా ఎవరైతే ఈ క్రతువులను ఆచరణ చేస్తారో వారికి పుష్కరుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది, బృహస్పతి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అయితే అన్ని నదుల కన్నా ఈ గోదావరి నదికి విశేషం ఏమిటి అంటే, దీనికి ఆది పుష్కరములు, అంత్య పుష్కరములు అని రెండు విధాలుగా ఉంటాయి. ప్రవేశమైన 12 రోజులు ఎంత విలువ నుంచి వెళ్ళి కర్కాటక రాశిలోకి ప్రవేశించే వెనక అంటే చివరి 12 రోజులు కూడా అంత విశేషం. మన దేవాలయం నుంచి 17వ తేదీ నాడు దాదాపు ఒక 100 మందికి పైగా భద్రాచలం వెళ్తున్నాం గోదావరి పుష్కర స్నానం కోసం. మరి భక్తులు ఎవరైనా రావాలి అనుకుంటే మీ వివరాలు సమాచార కేంద్రంలో కానీ లేదా కార్యకర్త అనురాధ కానీ కలిసి మీ పేర్లు, మీ నెంబర్లు, వివరాలన్నీ తెలుసుకోండి.
మన గణపయ్య మొక్కులందుకుంటాడమ్మో మన గణపయ్య.
దేవుడు గణపయ్య దేవుడే మన గణపయ్య, బాలుడు బంగారు బాలుడే మన గణపయ్య.
దేవుడు గణపయ్య దేవుడే మన గణపయ్య, బాలుడు బంగారు బాలుడే మన గణపయ్య.
విద్యా బుద్ధులు పంచే వినాయకుడు తానంట, పిల్లల దేవుడు సల్లని గణపయ్య దేవుడంట.
గణపయ్య దేవుడంట, గణపయ్య దేవుడంట.
ఆ సిద్ధి మనకు కలిగించునో మన గణపయ్య, బుద్ధి మనకు సమకూర్చునో మన గణపయ్య.
సిద్ధి మనకు కలిగించునో మన గణపయ్య, బుద్ధి మనకు సమకూర్చునో మన గణపయ్య.
దేవుడు గణపయ్య దేవుడే మన గణపయ్య, బాలుడు బంగారు బాలుడే మన గణపయ్య.
దేవుడు గణపయ్య దేవుడే మన గణపయ్య, బాలుడు బంగారు బాలుడే మన గణపయ్య.
ఇట్లు శ్రీ స్వయంభూ శ్వేతార్కమూల గణపతి దేవాలయం, విష్ణుపురి, Kazipet. సెల్ 9347080055, 9394810881 మరియు 9394810881.